తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం.
ఈరోజు कब ఎప్పుడు అనే పదముతో హిందీ వాక్యాలు నేర్చుకుందాం.
तुम कब आए? నీవు ఎప్పుడు వచ్చావు? वह कब गया? అతను ఎప్పుడు వెళ్ళాడు? क्लास कब शुरू होती है? క్లాసు ఎప్పుడు మొదలవుతుంది? तुम स्कूल कब जाते हो? నీవు పాఠశాలకు ఎప్పుడు వెళ్తావు? यह फिल्म कब रिलीज़ हुई? ఈ సినిమా ఎప్పుడు విడుదలయ్యింది? आप कब उठते हैं? మీరు ఎప్పుడు లేస్తారు? परीक्षा कब है? పరీక్ష ఎప్పుడు ఉంది? हम कब मिलेंगे? మనము ఎప్పుడు కలుసుకుంటాము? बारिश कब शुरू हुई? వర్షము ఎప్పుడు మొదలైంది? तुम कब से यहाँ हो? నీవు ఇక్కడ ఎప్పటి నుండి ఉన్నావు?
अगली छुट्टी कब है? తదుపరి లేదా తర్వాతి సెలవు ఎప్పుడు ఉంది? गाड़ी कब आएगी? బండి ఎప్పుడు వస్తుంది? खाना कब तैयार होगा? భోజనము ఎప్పుడు సిద్ధమవుతుంది? तुमने यह कब खरीदा? నీవు దీనిని ఎప్పుడు కొన్నావు లేదా కొనుగోలు చేశావు? आपका जन्मदिन कब है? మీ పుట్టినరోజు ఎప్పుడు?
वह कब रोया? అతను ఎప్పుడు ఏడ్చాడు? तुम कब घर जाओगे? నీవు ఇంటికి ఎప్పుడు వెళతావు? पढ़ाई कब ख़त्म होगी? చదువు ఎప్పుడు పూర్తవుతుంది? तुम लोग कब आए थे? మీరు ఎప్పుడు వచ్చారు? वह कब शादी कर रहा है? అతను ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నాడు? सच्चाई कब सामने आएगी? నిజము ఎప్పుడు బయటపడుతుంది? तुमने कब खाना खाया? నీవు ఎప్పుడు తిన్నావు? छुट्टियाँ कब शुरू होती हैं? సెలవులు ఎప్పుడు ప్రారంభమవుతాయి? तुम कब से बीमार हो? నీవు ఎప్పటి నుండి అనారోగ్యంగా ఉన్నావు? यह काम कब तक होगा? ఈ పని ఎప్పటికి పూర్తవుతుంది?